భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసినప్పటికీ వాళ్ళు ఇచ్చే మర్యాద, వాళ్ళు ఒక నాయకుడిని చూసే అంశము, దాని గురించి ఆలోచన చేసి, ఎందుకంటే అందులో కంటెస్ట్ చేసిన కాబట్టి కార్యకర్తలకు సమాధానం చెప్పుకునే బాధ్యత నా పైన ఉంది. నేను ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు చేరానో, అన్ను ఎందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ దిక్కు రేవంత్ రెడ్డి వైపు చూస్తున్నానో ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులకు, పాలమూరు అసెంబ్లీ కార్యకర్తలకు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. ఆనాడు ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయో భారతీయ జనతా పార్టీకి క్యాండిడేటే లేకుండే. అలాంటి సమయంలో నా కొడుకుని నేను నిలబెడతా, నా కొడుకుని నేను అభ్యర్థి చేస్తా, భారతీయ జనతా పార్టీ పేర్లు నిలబెడతా అని చెప్పి జితేందర్ రెడ్డి గారు స్వయంగా తన కొడుకుని ఆ రా టికెట్ కోసము అభ్యర్థించి నాకు టికెట్ ఇప్పించడం జరిగింది. పార్టీ కోసం పోరాడా, పార్టీ కోసం పనిచేశా, కార్యకర్తలతో కలిసి మెలిసి తిరిగా. కానీ ఈనాడు ఎవరి కోసం పార్టీ ఎవ ఏ జితేందర్ రెడ్డి అయితే పార్టీ కోసము ఆలోచన చేసి ఆనాడు తన కొడుకునే దించి ఇది చేసిండ్రో ఆ నాయకునికి, ఆ పెద్ద మనిషికి టికెట్ రాగనీయకుండా ఎన్నో ఎన్నో చర్యలు తీసుకున్నారు. వీళ్ళ ఒక పొలిటికల్ టాక్టిక్స్, వీళ్ళ ఒక రాజకీయాలు, వీళ్ళ ఒక గ్రూపిజాలు పార్టీలో చాలా ఎక్కువైపోయిండే. ఈనాడు భారతీయ జనతా పార్టీలో చెప్పుకోవడానికి నరేంద్ర మోడీ గారి పేరు చెప్పుకుంటున్నారు. ఆయన ఉండిండొచ్చు, గొప్ప మనిషి ఉండొచ్చు, గొప్ప ప్రధాని ఉండిండొచ్చు, కానీ ఈ రాష్ట్ర నాయకత్వం ఉన్నంత వరకు, ఈ యొక్క రాష్ట్ర నాయకులు ఉన్నంత వరకు భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో బాగుపడదు. కార్యకర్తలకు ఒక విజ్ఞప్తి, దయచేసి ఆలోచన చేయండి. రోజు మన కష్టాన్ని పిండుతున్నారు, రోజు మన సమయాన్ని చేస్తున్నారు, మన నల్ల గడ్డాలు తెల్లగా మారుతున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుల వల్ల మన భవిష్యత్తులు బా మా మారతలేవు, మనకు ఆ రోజులు కనిపిస్తలేవు. ఎంతసేపు దేశం ధర్మం అని అంటారు, వాటి మీద మాకు కూడా ప్రేమనే, వాటి మీద మాకు కూడా ప్రేమనే. కానీ ఇలాంటి పాలిటిక్స్ ఆడుకుంటూ, ఇలాంటి ఎవరో నాయకుడు ఎదిగిపోతున్నాడు, ఎవరో నాయకునికి అవకాశం వస్తుంది, ఎవరో నాయకుడు బాగుపడిపోతున్నాడు అనే విధంగా వీళ్ళ ఆలోచన తీరు చూస్తుంటే రేపొద్దున భారతీయ జనతా పార్టీ ఐదు సంవత్సరాల తర్వాత కూడా అదే పరిస్థితి ఉండబోతుంది. ఈనాడు జితేందర్ రెడ్డి గారికి టికెట్ రానప్పటికీ స్వయాన రేవంత్ రెడ్డి గారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బాధపడి వారి వారి ఇంటికి రావడం జరిగింది. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ నాయకుల్లో ఒక చలనం లేదు. అరే జిత్తుభాయ్ తుమ్ కిధర్ హే, తుమ్ పైలే ఢిల్లీ చలో, మే తుమారే లియే బాత్ కరూంగా అని చెప్పి అడిగిన ఒక్క నాయకుడు లేడు. అరే వాళ్ళు వచ్చిపోయినరంట కదా మీ ఇంటికి, ఏం చేస్తున్నావు, ఎందుకు ఎందుకు వచ్చిపోయినరు అని చెప్పి అడిగినా ఒక రాష్ట్ర నాయకుడు లేడు. ఇది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుల తీరు. ఈ విధంగా ఉన్నప్పుడు, పరిస్థితిని ఈ విధంగా ఉన్నప్పుడు ఏ కార్యకర్త బాగుపడతాడో ఒకసారి మనం ఆలోచన చేయాల. ఒక ముఖ్యమంత్రి వచ్చి ఒక ముఖ్యమంత్రి వచ్చి నువ్వు ఇంత పెద్ద నాయకుని అన్నా, నువ్వు పార్లమెంట్లో పార్లమెంట్లో నువ్వు కాలు పెడితే నీవు మాకు మా రాష్ట్రానికి మా మేలు చేసేవానివి అవుతావు అని చెప్పి ఆనాడు అన్న పరిస్థితి మనకు ఉండే. ఆ మాట ముఖ్యమంత్రి గారు అన్నారు. అలాంటి భరోసా ముఖ్యమంత్రి గారు కల్పించారు. అందుకే మేము కానీ మా తండ్రి గారైన జితేందర్ రెడ్డి గారు కానీ ఒక ఆలోచన చేసినాం. అరే ఈ యొక్క పాలిటిక్స్లో గ్రూపిజాలు చేసి ఒక బండి సంజయ్ వర్గం అని చెప్పి మమ్మల్ని అంతా పక్క పక్కన పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రాష్ట్ర నాయకుల తీరు వల్ల, వాళ్ళ యొక్క గ్రూపిజం రాజకీయాల వల్ల ఈరోజు ప్రతి కార్యకర్త ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు? మేము ఎన్నికల్లో పోటీ చేశాం, మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఎన్నికల్లో పోటీ చేశాం. పోటీ చేసిన తర్వాత వాళ్ళ రాజకీయాల వల్ల ఈరోజు వాళ్ళు అమ్మే క్యాండిడేట్లు అందరూ ఓడిపోవడం జరిగింది. క్యాండిడేట్లు అందరం ఓడిపోవడం జరిగింది. ఏనాడైనా ఏనాడైనా ఆ రాష్ట్ర అధ్యక్షుడు కానీ కేంద్రంలో ఉన్న నాయకులు కానీ ఓడిపోయిన ఓడిపోయిన క్యాండిడేట్లను పిలిచి, అరే ఇంత ఖర్చు పెట్టినవు, పార్టీ కోసం ఇంత చేసినావు నువ్వు, లేకపోతే పార్టీలో మీకు ఇంత భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి ఏ రోజైనా పిలిచి మాట్లాడినరా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు ఏ విధంగా వాళ్ళు ప్రో ఏ విధంగా వాళ్ళు ఈ యొక్క ఓడిపోయిన వాళ్ళని కూడా ఎట్లా ప్రోత్సహించే పరిస్థితి కూడా ఆ పార్టీలో లేదు. కార్యకర్త జీవితాలని బలి తీసుకుంటున్నారు. ఈరోజు ఎంతోమంది కార్యకర్తలకు అవకాశం కల్పిస్తా, అవకాశాలు ఇస్తా అని చెప్పి రోజు వాళ్ళ పార్టీ ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటున్నారు. ముప్పై ముప్పై నలభై ఏండ్లు అవుతున్నాయి, అవకాశాలు దొరకలే. కానీ ఏం చేస్తాం, పాపం దేశం ధర్మం అనుకుంటా సమయాన్ని వృధా చేసుకుంటున్నారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఖచ్చితంగా ఇదంతా జనాలు గమనించాలి, భారతీయ జనతా పార్టీ నాయకులు గమనించాలి, వాళ్ళ యొక్క వ్యవహార శైలి మార్చుకోవాలి. మాకు రేవంత్ అన్న మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఇట్లా ఆహ్వానించినందుకు మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జితేందర్ రెడ్డి గారికి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, రేపొద్దున కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలో పార్టీ కోసం పనిచేసి కార్యకర్తలతో పాటు ఉండి పార్టీ బలోపేతానికి పనిచేసుకుంటూ ముందుకెళ్తా అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.